అందరికీ నమస్కారం. నా పేరు హరి. మీరు కొత్త విషయాలు నేర్చుకోగలిగే మన ఫస్ట్ లెసన్ ప్రాజెక్ట్ ధారాళం ఛానెల్కు నేను మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. ఈ రోజు ఎదుగుదల సాధించాలనుకునే, కాలాన్ని మించి ముందుండాలనుకునే ప్రతి ఒక్కరికి అత్యంత అవసరమైన ఒక ముఖ్యమైన విషయానికి మనం ప్రవేశించబోతున్నాం. మేనేజ్డ్ ఇన్నోవేషన్ గురించి మీకు తెలుసా? అది ఏమిటో, దాని ప్రాథమికాలను 3 నిమిషాల్లో కొంతసేపులోనే పరిచయం చేసుకోబోతున్నాం. మీ కాఫీ తీసుకుని సౌకర్యంగా కూర్చోండి, మనం ప్రారంభిద్దాం. మరి మేనేజ్డ్ ఇన్నోవేషన్ అంటే నిజంగా ఏమిటి? సాధారణంగా చెప్పాలంటే ఇది ఇన్నోవేషన్ను ముందుకు తీసుకెళ్లేందుకు నిర్మితమైన దృక్పథం. అంటే ఇది మీ సంస్థ లక్ష్యాలతో పూర్తిగా అనుసంధానంగా ఉండేలా చూసుకుంటుంది. ఇది కేవలం ఆలోచనలను విసిరి వాటిలో ఏది పనిచేస్తుందో చూడడమే కాదు. స్ట్రాటజీ, ప్రాసెస్, ఫలితాల గురించి మేనేజ్డ్ ఇన్నోవేషన్ను అమలు చేసినప్పుడు మీరు మరింత సమర్థత, సంతృప్తికరమైన కస్టమర్లు, అలాగే మీ పోటీ సామర్థ్యంలో పెద్ద ఉత్సాహాన్ని చూడగలుగుతారు. ఇప్పుడు ఇన్నోవేషన్ ప్రాసెస్ను మూడింటి ప్రధాన దశలుగా విభజించవచ్చు. మొదటిగా ఆశయ సృష్టి అనే దశ ఉంది. ఇక్కడ మనం ఉత్తమమైన ఆలోచనలను సృష్టించి అన్వేషిస్తాం. ఆ తర్వాత అభివృద్ధి దశలోకి ప్రవేశిస్తాం. ఇక్కడ మనం ప్రోటోటైపులను తయారు చేసి పరీక్షిస్తాం. చివరగా వాణిజ్యవత్కరణ అనే దశ ఉంటుంది. మన ఇన్నోవేషన్ను మార్కెట్లో ప్రవేశపెట్టి విస్తరింపజేస్తాం. ప్రతి దశ కూడా చాలా అవసరమైనదే. అలాగే నిర్మితమైన ఒక ప్రాసెస్ దాన్ని సమర్థవంతంగా నియంత్రించడంలో సహాయపడుతుంది. బలమైన ఒక వ్యూహమే విజయవంతమైన ఏ ఇన్నోవేషన్ ప్రయత్నానికైనా వెనుకబలం. మీ ఇన్నోవేషన్ వ్యాపార లక్ష్యాలతో అనుసంధానంగా ఉండటం ముఖ్యమైనది. అందుకోసం విస్తృతమైన మార్కెట్ విశ్లేషణ చేసి వినియోగదారుల అవసరాలు, ధోరణులు అర్థం చేసుకోవాలి. ఆలోచనలను నిజమైన విలువగా మార్చేందుకు సమర్థవంతమైన ఐడియా జనరేషన్ టెక్నిక్స్ అయిన బ్రెయిన్ స్టార్మింగ్, డిజైన్ థింకింగ్ లాంటి వాటితో ప్రారంభించాలి. ఆ తర్వాత ఆ ఆలోచనలను ప్రాయోగికత, ఆర్థిక సాధ్యత, అవసరమైన లక్షణాల ఆధారంగా మూల్యాంకనం చేయాలి. మార్కెట్లో త్వరగా ధృవీకరణ పొందేందుకు, అలాగే నిరంతరం మెరుగుదల కోసం మినిమం వయబుల్ ప్రొడక్ట్ MVP యొక్క శక్తిని గుర్తుంచుకోండి. ఇవి అన్నింటినీ సమర్థవంతంగా నియంత్రించడానికి స్టేజ్ గేట్ లేదా అజయ్ వంటి ఫ్రేమ్వర్క్లను ఉపయోగించండి. మరచిపోకండి, పురోగతి మరియు విజయం కొలవడానికి మీకు మెట్రిక్స్ అవసరం. కొలవబడేది మాత్రమే నియంత్రించబడుతుంది. సరే, ముఖ్యమైన విషయాలను సంక్షిప్తంగా చూద్దాం. మొదటగా, ఇన్నోవేషన్ అనేది ఒక క్రమబద్ధమైన ప్రక్రియ. అది యాదృచ్ఛికంగా జరిగే విషయం కాదు. రెండవది, మీ ప్రయత్నాలు లక్ష్యాలకు అనుగుణంగా ఉండేందుకు బలమైన వ్యూహం అవసరం. చివరగా, మీ వినియోగదారులకు మరియు సంస్థకు నిజమైన విలువను సృష్టించడమే తుది లక్ష్యం. ఇదిగో మేనేజ్డ్ ఇన్నోవేషన్కు మీ క్విక్ గైడ్. ఇది మీకు ఉపయోగపడిందని నేను ఆశిస్తున్నాను. ఇంకా తెలుసుకోవాలనుకుంటే క్రింద ఉన్న వివరణలోని లింకులను పరిశీలించండి. మరిన్ని ఉత్తమమైన కంటెంట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూసినందుకు ధన్యవాదాలు. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం.